చూపు తగ్గిపోతుంటుంది, చుట్టూ చూసేంత తీరిక ఉండదు. ఎవరన్నా స్టాపింగ్ డిస్టెన్స్, స్టాపింగ్ డిస్టెన్స్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఆలోచించే సమయం ఉంటుంది, బ్రేక్ చేసే సమయము, స్టాపింగ్ డిస్టెన్స్, ఈ మూడు కలవాలి. దాన్నే పర్సెప్షన్ రియాక్షన్ టైం అని అంటారు. ఒక ఆరోగ్యవంతమైన మనిషికి పాయింట్ నైన్ సెకండ్స్లో అతను రియాక్ట్ అవుతాడు. అంటే ఒక అబ్ అబ్స్ట్రక్షన్ వచ్చింది, ఆగాలి. పర్సెప్షన్ అంటే చూడడం, రియాక్షన్ అంటే చూసిన దానికి రియాక్ట్ అవ్వడం. సో స్పీడ్ ఎక్కువగా ఉంటే మనం రియాక్ట్ తొందరగా కాలేం. రెండవది, డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో, ఆరోగ్యం బాగలేని కండిషన్లో, మత్తు పదార్థాలు సేవించిన కండిషన్లో కూడా కాలేము. అందువల్ల స్పీడ్ అనేటట్టు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని మనం చూస్తుంటాం, వింటుంటాం. Thanks for coming. విధాల్లో ఈ ఓవర్ స్పీడ్తో పాటు డ్రంక్ అండ్ కండిషన్ ఒకటి, సెల్ ఫోన్ డ్రైవ్, ఫోన్ బంద్ చేయాలి. తర్వాత సేఫ్టీ మెజర్ ఏం తీసుకోవాలి? సీట్ బెల్ట్ ధరించాలి. టూ వీలర్ మీద వెళ్తే ఏం చేయాలి? హెల్మెట్ ధరించాలి. కారులో వెళ్తే సీట్ బెల్ట్ ధరించాలి, టూ వీలర్ మీద వెళ్తే హెల్మెట్ ధరించాలి. ఇది ధరించకనే పెద్ద పెద్ద సెలబ్రిటీల పిల్లలు చనిపోయారు. మొహమ్మద్ అజరుద్దీన్ గారి అబ్బాయి చనిపోయాడు, కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి చనిపోయాడు, బాబు మోహన్ గారి అబ్బాయి చనిపోయాడు. కానీ హెల్మెట్ పెట్టుకొని బతికిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్గా ఆ సినిమా హీరో సాయి ధరమ్ తేజ్, ఎంత పెద్ద యాక్సిడెంట్ అది, హెల్మెట్ ఉండడం వల్ల బతికిండు. అదే సీట్ బెల్ట్ లేక జూనియర్ ఎన్టీఆర్ తెలుసు కదా మీ అందరికీ, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ నాన్న హరికృష్ణ గారు, ఆయన మంచి డ్రైవర్, ఆయన ఎప్పుడు హెల్మెట్ ధరి సారీ సీట్ బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఈ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ని లోపల స్కల్కి రాకుండా ఇది thousands of points of impact hundred kilometer స్పీడ్లో ట్రావెల్ అవుతుంది. సీట్ బెల్ట్ ఉంటేనేమో మనం కూడా జీరోకి వస్తాం, లేదంటే ఇలాంటి ప్రమాదం జరుగుతుంది. So these are the major major contributors. కాబట్టి వీటి మీద మనము దృష్టి సారించాలి. పోయినసారి ఒక నాలుగైదేళ్ల కింద మనకి ఒక పెద్ద పాండమిక్ వచ్చింది. ఏంటది? Covid, corona. అప్పుడు మనకి ప్రభుత్వం నుంచి కొన్ని సూచనలు అందినాయి. ఏం చేసినాము అప్పుడు మనము? మాస్కులు ధరించినాము, చేతులు కడిగిందే కడిగినాము, తాళాలు వేసుకొని ఇల్లు ఉండమంటే ఉన్నాం, ఇంటికి బయటకు వెళ్ళి వెళ్తే వీపులు విమానం మొత్తం మోగినాయి. సో ఇట్లా మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ రోజుకి కరోనా వల్ల, కోవిడ్ వల్ల ఎవరైనా చనిపోతున్నారని వింటున్నామా? వింటలేము. సో దాని అర్థం మనము భద్రతా సూత్రాల్ని పాటిస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. సో మనం ఎప్పుడైతే ఇందాక చెప్పుకున్నటువంటి హెల్మెట్ ధరించడం అనేది ఒక చిన్న కారణం వల్ల ఎనభై మంది బ్రతికే అవకాశం ఉంటుంది టూ వీలర్ డేస్లో. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల కూడా ఇంతవరకు సీట్ బెల్ట్ పెట్టుకున్న కార్లోంచి ఆ సీట్లోంచి ఒక డెడ్ బాడీని కూడా తీయలేదు. So that is how important it is. కాబట్టి.
సామాజిక బాధ్యత ఏంటంటే రోడ్ల మీద జరిగే ప్రమాదాలని తగ్గించాలి.
ఈ కార్యక్రమాల ఉద్దేశమే జాతీయ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, ఆ లెక్కకు చూస్తే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కానీ మరి యునెస్కోలు కానీ అందరు కూడా ఆశించేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఇందాకనే మన వివేకానంద రెడ్డి గారు మరి ఒక డాక్టర్గా చక్కగా చెప్పిండు, అంటే ఒక డాక్టర్ లాగా చెప్పిండు. ఏమనంటే కోవిడ్ నుంచి తప్పించుకున్నాము, ఏది చెప్తే అది చేసినాం, ప్రభుత్వం ఏది చెప్తే అది చేసినామని. అట్లా చెప్పినట్టు చేసినాం కాబట్టి దాని నుంచి రక్షించుకోబడ్డాం. దాని నుంచి మనం తీసుకోవాల్సిన నీతి ఏంటంటే షుగర్ నుంచి, బీపీ నుంచి డివైడర్ను కొట్టుకుంటే మన పరిస్థితి ఏంది, ఎదురుగా వచ్చే వెహికల్ని కొట్టుకుంటే మన పరిస్థితి ఏంది. ఇది వాహన కారణాలు కొన్ని ఉంటాయి. మన చేతిలో ఉన్న కారణాలను మనం నిరోధించుకోగలుగుతాం. మన చేతిలో లేని అంశాలు, ఎదుటివాడు తాగి నడుపుతాడు, వాడొచ్చి కొడతాడు, దాన్ని మన చేతిలో లేని అంశం. ఇట్లాంటి మన చేతిలో లేని అంశాలను మనం నిరోధించలేము. అట్లాగే రోడ్డు కూడా చాలా బెండ్ అయి ఉంటుంది, లేకపోతే గతుకులు ఉంటుంది, లేకపోతే సడన్గా గుంతొస్తుంది. ఇవన్నీ మన చేతిలో లేని విషయాలు. ఇక్కడ అందరూ సామాజిక బాధ్యత తీసుకొని అటు ప్రభుత్వము, ఇటు అధికారులు, ఇటు ప్రజలు, సామాన్య ప్రజలు, ఇటు మరి అన్ని రకాల స్వచ్ఛంద సంస్థలు, పాత్రికా మిత్రులు అందరూ కూడా మరి అందరి సహకారం ఉంటేనే, ప్రతి ఒక్క సిటిజన్ యొక్క మరి ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ప్రమాదాలను నిరోధించగలుగుతాం. కాబట్టి అట్లాంటి ప్రమాదాలను నిరోధించడానికి సార్ ఇందాక చెప్పిండు, అక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసిన వాడికి ఐదు వేల బదులు ఇరవై ఐదు వేలు. అట్లా కాదు, అసలు ప్రపోజల్ పెట్టినా కాకుండా మరి నేను నా జీవితంలో నేను ఒక్క ప్రమాదం కూడా చెయ్యను, ప్రమాద బారిన పడను, నేను ఈ రోడ్డుకు ఒక హీరోని అవుతానని చెప్పి వాగ్దానం తీసుకున్నప్పుడే మనం ప్రమాదాలను నిరోధించగలుగుతాం. అట్లా ప్రమాద సెకండ్స్కి ఒక పర్సన్ చనిపోతున్నాడు రోడ్డు పరం ప్రమాదాల బారిన. ఇట్లాంటి పరిస్థితులలో మరి ఆ ప్రమాదాల బారిన వాడిలలో మరి మన దేశంలో తమిళనాడు, మధ్యప్రదేశ్, కర్ణాటకనో, కేరళలో చాలా ముందు స్థాయిలో ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఎక్కువ ప్రమాదాలు ఉన్నాయి మహారాష్ట్రలో కూడా. తెలంగాణలో మరి ఇట్లాంటి అధికారులు, అన్ని రకాల అధికారులు, అటు పోలీస్ వ్యవస్థ, ఇటు సామాజిక బాధ్యతగా వ్యక్తుల వ్యవస్థతో మనం కొంచెం వెనుకబడి ఉన్నాం. కానీ ఆ వెనుకబడితనమే మనకు మంచి శ్రీరామ రక్ష. మనం రోడ్డు ప్రమాదాలు తక్కువగా ఉన్నాయి మన దగ్గర. మరి నాకు గతంలో అయితే ఇప్పుడు ఒక కేసు వచ్చింది వస్తూ వస్తుంటే, గతంలో అయితే రోజుకు నాలుగు కేసులు వస్తుండే. కరోనా వచ్చిన కాడి నుంచి కరోనా పేరేందో తెలియదు కానీ కరోనా ద్వారా మనుషులలో ఆరోగ్య అవగాహన పెరిగింది. మనుషులలో ఆరోగ్యం పట్ల, తమ ఆరోగ్యాన్ని తాము రక్షించుకునే విషయాల పట్ల వాళ్ళు కొంచెం ఎక్కువ చాకచక్యంగా వివేకంగా ప్రవర్తిస్తున్నారు, ఇన్సూరెన్సులు తీసుకుంటున్నారు. తాగి నడిపితే ఇందాక ఇక్కడ మా రాజేశ్వర్ గౌడో లేకపోతే మా చారో సీనియర్ విలేకరులు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు తెలుసు ఇక్కడ ప్రీమియర్ బార్ అని ఉంటుండే ఆర్మూర్లో. పొద్దున్న లేచి ఇంటికాడ పని ఉన్నదని చెప్పి ఊర్లలోకెళ్ళి బండి మీద వచ్చిన ఒక రైతో లేకపోతే ఒక యువకుడో ఇక్కడ చిన్నగా ఏదో ఆఫీస్లో పని వంక చెప్పుకొని సాయంత్రం పోతుంటే ఆడ ప్రీమియర్ బార్లో కూర్చొని నాలుగు బీర్లు తాగితే మళ్ళీ కొంచెం సేపటికి ముందుకు పోగానే టక్కరై దెబ్బ తాకి హాస్పిటల్కి రావాలి. ఇది పరిస్థితి. ఇప్పుడు ఆ పరిస్థితులు తగ్గుతున్నాయి. కానీ నిన్న మొన్ననే చూసినాం, అక్కడ చిట్టాపూర్ దగ్గర మనిషి రెండు ముక్కలైండు, ఇంకొక జాగాలో ఇంకో ప్రమాదమైంది, పెరుగుతున్నాయి. కొత్త సంవత్సరం వచ్చినా, తాగి తందనాలాడినా, దీపావళి వచ్చినా, వినాయక నిమజ్జనం వచ్చినా పండగల పేరుతోటి యాక్సిడెంట్లు ఎక్కువవుతున్నాయి. వాటిని నిరోధించుకుందాం, వాటిని ఆపుకుందాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మన చేతిలో లేకుండా జరిగేదే ప్రమాదం. దాని పేరే యాక్సిడెంట్. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది. అట్లా జరిగినప్పుడు మరి ఇందాక సారు నేను చెప్పిన కదా, సారు ఎంవీఐకి తక్కువ డాక్టర్కి ఎక్కువ అన్నట్టుగా గోల్డెన్ అవర్లో ఏం చేయాలో కూడా చెప్పిండు. ఆకిన మనిషిని రైట్ టైంలో రైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి రైట్ ట్రీట్మెంట్ అందేటట్టు చేయడమే మన బాధ్యత. ఎవ్రీథింగ్ రైట్ చేయాలి. ఎందుకంటే ఆ దెబ్బ తాకినప్పుడు డెఫినెట్గా డెత్ అయ్యే కేసులు కొన్ని ఉంటాయి. బ్రెయిన్ ఇంజురీ అయ్యి, బ్రెయిన్లో బ్లీడింగ్ అయ్యి, కడుపులో విపరీతంగా రక్తస్రావం అయ్యి, ఛాతీలో బొక్కలు ఇరిగి, గుండె దగ్గర రక్తస్రావం అయ్యి, కూరగాయ ముక్కను గొంతులో తట్టుకొని శ్వాస ఆడక చనిపోయేటోళ్ళు కొందరు ఉంటారు. అక్కడ మనం చేయాల్సింది ఏంది? ధైర్యం ఇచ్చి నిజంగా మనిషికి చనిపోయే దెబ్బలు ఉన్నాయా లేకపోతే చిన్న చిన్న వాటిని ప్రివెంటబుల్ డెత్స్ ఏమన్నా ఉన్నాయా అనేది చూసుకోవడమే ఆ గోల్డెన్ అవర్ యొక్క ప్రాథమిక లక్ష్యం. అటు ప్రైమరీ అసెస్మెంట్ చేయాలి, డాక్టర్లు చేస్తారు, లేకపోతే మెడికల్ నాలెడ్జ్ ఉన్న అంబులెన్స్ వాళ్ళు చేస్తారు. కానీ పౌరులుగా మన పని కూడా అదే. అక్కడ చనిపోయిన అక్కడ వాడు శ్వాస ఆడుతుందా లేదా, ఏబిసిడీలు గుర్తుపెట్టుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు. ఏ అంటే ఎయిర్వే, ఎయిర్వే మనిషి ఆ గుండె ఆడుతుందా లేదా, గాలి కొట్టుకుంటుందా లేదా. బి అంటే బ్లీడింగు, బ్రీతింగ్ రెండు వస్తాయి. ఎక్కడన్నా తీవ్రంగా రక్తస్రావం అవుతుందా, రక్తం వస్తుందా లేదా. మూడు సర్క్యులేషన్ అంటే మనిషికి సరిపడే సర్క్యులేషన్ వస్తుందా లేదా. డి అంటే డిఫార్మిటీ ఏమన్నా ఉందా, అంటే బొక్కలు ఏమన్నా ఇరిగినాయా. ఏబిసిడి. తర్వాత ఈ, ఈ అనేది హాస్పిటల్కి పోయినాక వస్తుంది ఎగ్జామినేషన్. ఏలో మనం ఏం చేయాలి, శ్వాస ఆడకపోతే నోరు పైకి జరిపి, నో గొంతు తెరిచి, మెడను కొంచెం వెనుకకు అంచినట్టుగా చేసి, ఛాతి మీద కొంచెం ఒత్తినట్టు చేస్తే సడన్గా ఊపిరి ఆగినోడు కూడా అప్పుడప్పుడు ఊపిరి తీసుకుంటాడు. అది మనమంతా చేయాలి. కొన్నిసార్లు అవసరమైతే గుండె ఆగితే గుండె మీద దబ్బున ఒక ఫిస్ట్ లాగా ఒక ముద్ద ఇట్లా కొట్టినట్టుగా కొట్టి చేస్తే కూడా తప్పులేదు. అది పోలీస్ దెబ్బ కిందికి రాదు, ప్రాథమిక వైద్యం కింద వస్తుంది. దాన్ని కొట్టి కూడా మనం బతికించే ప్రయత్నం చేయాలి. బ్రీతింగ్ ఇన్వా రీసెర్చ్ సెట్ చేయాలా. బ్లీడింగ్ ఏమైనా ఉంటే మన చేతిలో తుండు ఉంటే, బట్ట ఉంటే, పక్కన ఏదైనా బట్ట ఉంటే ఆ బ బ్లీడింగ్ అయ్యే చోట గట్టిగా ప్రెషర్ పెడితే బ్లీడింగ్ ఆగుతుంది. ఎందుకంటే ఆ గోల్డెన్ అవర్లో నీకు ఒక చిన్న రక్తనాళం కట్టయి శరీరంలో ఉన్న రక్తం డెబ్బై శాతమో అరవై శాతమో రక్తం నువ్వు హాస్పిటల్ పోయే లోపల పోతే హైపోవలీమియా అంటే రక్తంలో శరీరంలో మరి ఏదైతే మనకు ఉండాల్సిన వాల్యూమ్ కంటే తక్కువ రక్తం అయ్యి మరి ఆ హైపోవలీమియా తోటి గుండెకు రక్త ప్రసరణ తగ్గి కిడ్నీకి రక్త ప్రసరణ తగ్గి కిడ్నీ డ్యామేజ్ అయితే నీకు ఆ రక్తనం నువ్వు ఆపగలిగినా కానీ తర్వాత కిడ్నీ డ్యామేజ్ తోటి డయాలసిస్ చేసుడో ఎక్కువ ఖర్చుకు పోవడమో లేకపోతే ప్రాణాలు పోవడమో జరుగుతుంది. కాబట్టి చిన్న కిటుకు అయిపోయేటప్పుడే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టాలా, stitch in a time saves nine అని చిన్నప్పుడు ప్రావర్బం చేసుకుంటాం. ఒక కుట్టు సమయానికి కుడితే మరి మనం వంద చిరుగులను ఆపగలుగుతాం. అట్లనే సమయానికి రక్తస్రావాన్ని ఆపితే ఎక్కువ రక్తస్రావమై దాని ద్వారా జరిగే దుష్పరిణామాలను మనిషికి రాకుండా ఉండి ఒక ప్రాణాన్ని రక్షించిన వాడిని అవుతాం. డాక్టర్లు మాత్రమే కాదు ప్రాణాలు రక్షించేటోళ్ళు, సామాజికంగా అవగాహన ఉన్న ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఇట్లాంటి సీన్లలో ఉండే విలేకరులు, పోలీస్ కానిస్టేబుళ్ళు, ట్రాన్స్పోర్ట్ సిబ్బంది, ప్రతి ఒక్కరు, డ్రైవర్లు అందరూ కూడా డాక్టర్లే. ఎవరు
సైకిల్ తొక్కేవాళ్ళు కావచ్చు, మోటార్ సైకిల్ నడిపేవాళ్ళు కావచ్చు, కారు నడిపేవాళ్ళు కావచ్చు, ఇంకే వెహికల్ నడిపేవాళ్ళైనా బయటికి వచ్చినప్పుడు మనం మన యొక్క ప్రవర్తన బట్టి మన భద్రత ఆధారపడి ఉంటుంది, ఎదుటి వాళ్ళ భద్రత కూడా ఆధారపడి ఉంటుంది. మనం కింద పడి మనకి దెబ్బ తగిలితే మనకి బాధ, మనం కింద పడి మనం ఎదుటి వాళ్ళకి తగిలి ఎదుటి వాళ్ళకి చనిపోవడమో అవయవం కోల్పోవడం జరిగిపోతే మన వల్ల ఇంకో కుటుంబం ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మనం బయటికి మనం ఇంటి దగ్గర ఎంత బాధ్యతగా ఉంటున్నామో బయటికి వచ్చినప్పుడు కూడా, వాహనాలు నడిపేటప్పుడు కూడా, ఏ అయితే ఇప్పుడు మనం ఈ కార్యక్రమంలో మన ఎంవీఏ గారు చెప్పిన, డాక్టర్ గారు చెప్పిన అన్నిటినీ మీరు బాధ్యతతో ప్రజలే మీరందరూ కూడా వాటిని ఆచరించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీరు క్షేమంగా ఇంటి ఇంటికి వెళ్ళే విధంగా మీరు ప్రవర్తించటం కానీ నడుచుకోవడం కానీ జరిగితే, మేము ఇప్పుడు ఈ కార్యక్రమాలు అంటే ఇప్పుడు ఇంతకుముందు ఒక వారం రోజులే జరిగాయి. ఈరోజు ఇప్పుడు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ ఈ సంయుక్తంగా ఒక నెల రోజుల పాటు జరుపుతున్నాం. ఎందుకంటే ఈ నెల రోజుల పాటు ప్రజల్లోకి వెళ్ళి మమేకమై ఈ చెప్పడం వల్ల కొంత మార్పు వచ్చి మిగతా మిగతా సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా రోడ్ యూజర్స్ అంటే వెహికల్ నడుపుతూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా భద్రతగా ఉంటారన్న ఒక కాన్సెప్ట్తోనే ఈ కార్యక్రమాలు టేకప్ చేస్తున్నాం. మొన్నటి వరకు ఇప్పుడు ఈ కార్యక్రమం అనేది మాకు తెలిసి మన యూనిట్ ఆఫీసర్ వివేకానంద రెడ్డి గారు రెగ్యులర్గా ఇక్కడ పార్టిసిపేషన్ అంటే రిజిస్ట్రేషన్కి లైసెన్స్కి వచ్చే ప్రతి అప్లికెంట్కి కూడా రోజు ఈ కార్యక్రమం I think రెగ్యులర్గా దీన్ని మన ఈ ఆఫీసులో రెగ్యులర్గా తను కండక్ట్ చేస్తూ ఉంటాడు. ఈ ఒక్క రోజు పెట్టడం అనే కాదు, లేకపోతే ఈ వన్ మంత్ అనే కాదు, జనరల్గా ఇక్కడైనా కానీ మా అదిలా ఏమన్నా నిజామాబాద్లో కూడా రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతున్నాం. ఎందుకంటే సుమారుగా వంద మంది రెండు వందల మంది మాకు రెగ్యులర్గా మాకు టచ్లోకి వస్తూ ఉంటారు. అంతవరకన్నా మేము ప్రతిరోజు మాకు తెలిసి అయితే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారు అయితే ఖచ్చితంగా ప్రతిరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మేము ఈ చెప్పిన ఈ టైం ఈ మెలకువలు కానీ మీకు ఎవరికి తెలియవని కాదు. హెల్మెట్ పెట్టుకోవాలని తెలుసు, స- సీట్ బెల్ట్ పెట్టుకోవాలని తెలుసు, లేకపోతే మన డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మద్యం దాగి నడపకూడదని తెలుసు, కానీ ఆచరణలో రావట్లేదు. ఇప్పుడు లాస్ట్ టైము పోలీస్ వారు మేము కలిసి కొన్ని సుమారుగా నాలుగు వేల కేసులు బుక్ చేశాం నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా. ఆ టైంలో తగ్గినాయి అన్నారు, యాక్సిడెంట్స్ తగ్గినాయి అని మొన్న అడిషనల్ డీసీ గారు అన్నారు. మళ్ళీ కండక్ట్ చేద్దామంటే కొత్త విధి విధానాలు వస్తున్నాయి సార్, ప్రజలకు తెలియపరిచి మళ్ళీ రోడ్డు మీదకి వస్తాం. కానీ మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే మేమే రోడ్డు మీదకి వచ్చి ఒక పోలీస్ ఆఫీసర్ కోసమో ఒక ఆర్టీఓ ఆఫీసర్ ఉన్నాడనో చెప్పి మీరు బాధ్యత తీసుకోకండి. మీ బాధ్యత, మీ భద్రత అనేది మీ బాధ్యత, మీకోసం, మా కోసం కాదు. దయచేసి ఇది గుర్తుపెట్టుకొని మీరు మీ హెల్మెట్ వాడండి, మద్యం ఎంజాయ్ చేయండి, కానీ దాని ఆ ఎంజాయ్మెంట్ని మళ్ళీ విషాదంగా మార్చుకోకుండా ప్రవర్తించండి. దయచేసి ఇక ఈ మేము చెప్పేది ఈ సూచనలు మీరు పాటిస్తూ క్షేమంగా ఇంటికి చేరుకునే విధంగా ఉండండి. ఇంకొకటి నెక్స్ట్ ఇంకా వితిన్ ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత, అంటే ఈ మాసాంతం తర్వాత, ఈ రోడ్ సేఫ్టీ అయిన తర్వాత మళ్ళీ కండక్ట్ చేయబడతాయి. మాకు తెలిసిన రిపోర్ట్ ప్రకారము ఫిట్నెస్లు ఆటో వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఇన్సూరెన్స్లు ఇంతకుముందు చెకింగ్ ఉన్నప్పుడు బాగా తీసుకునేవారట, ఇప్పుడు తగ్గుతున్నాయి అనేది మాకు కూడా రిపోర్ట్ వచ్చింది. దయచేసి రెగ్యులర్గా ఇన్సూరెన్సులు చేసుకోండి, ఆ ఫిట్నెస్లు చేయించుకోండి. మేము ఆటో వరకు కూడా మేము చెప్తున్నది ఇది ఒక విజ్ఞప్తిగా తీసుకోండి. మళ్ళీ చెకింగ్లో చేసినప్పుడు దొరికి ఒక ఇన్సూరెన్స్తో పోదు, ఏదైనా ఇష్యూ ఉంటే అది పెద్ద కేసు కూడా కావచ్చు, పదివేలు ఇరవై వేల కేసు కూడా కావచ్చు. మళ్ళీ అగైన్ మళ్ళీ మేము ఎన్ఫోర్స్మెంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మాకు ఒక రిపోర్టు. అందరు కూడా ఇన్సూరెన్స్ తీసుకోండి, ఫిట్నెస్ చేయించుకోండి, హ్యాపీగా వెహికల్ తిప్పుకోండి. ఇంకొకటి మెయిన్ ఇంకొక చిన్న ఇష్యూ ఏంటంటే హిట్ అండ్ రన్ కేసుల కింద కొన్ని ఇప్పుడు ఒక టూ ల్యాక్స్ దాకా గవర్నమెంట్ ఇష్యూ చేస్తుంది. ఎక్కడైతే అంటే బండి జాడ తెలియనప్పుడు ప్రైమరీగా ఇమీడియట్గా హెయిర్స్కి కానీ అంటే ఎవరికైనా వాళ్ళ సంబంధించిన ఎవరికైనా చనిపోతే ఆ బండి సంగతి బండి ఆనవాళ్ళు తెలియనప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ కష్టం అవుతుంది. కాబట్టి ఇమీడియట్ రిలీఫ్ కోసం అని గవర్నమెంట్ నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తారు. ఏది చనిపోతే మన యాక్సిడెంట్ అయ్యి అవయవాలు కానీ ఏదైనా మేజర్ ఇష్యూ అయితే మాత్రం ఒక యాభై వేలు దాకా ఉంటుంది. అది త్రూ ఆర్డీఓ గారి ద్వారా, అంటే పోలీస్ ద్వారా మీరు రిక్వెస్ట్ చేసి ఆర్డీఓ గారి ద్వారా మీరు ఇనిషియేషన్ తీసుకొని మీరు ఫైల్ మూవ్ చేసుకుంటే ఈ అమౌంట్ వస్తుంది. తర్వాత బండి దొరికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ వచ్చినప్పుడు ఈ అమౌంట్ కట్ అవుతుంది. కాబట్టి ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. మీకు మీకు కాకపోయినా మీరు ఎవరైనా తెలిసినా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా ఇట్లాంటివి ఉంటే కూడా మీరు చెప్పి వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి దీనికి మనం ఈ ప్రొవిజన్ తీసుకోవచ్చు. సో thank you. ఈ అవకాశం ఇచ్చిన వివేకానంద రెడ్డి గారికి మరియు మా జేటీసీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you. Thank
ముఖ్య అధ్యక్షత వహిస్తున్నటువంటి Armoor motor vehicle inspector Vivekananda Reddy గారికి, నిజామాబాద్ జిల్లా రవాణా శాఖ అధికారి ఉమామహేశ్వరరావు గారు, ప్రముఖ డాక్టరు మధుశేఖర్ గారికి, రాహుల్ కుమార్ గారు, మా నిజామాబాద్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ ప్రహ్లాద్ గారు, ఏఎంవైసు, ఇక్కడికి విచ్చేసినటువంటి వాహనదారులు, వాహన ఇతర వివిధ వాహనాల డ్రైవర్లందరికీ, ముఖ్యంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అతి తక్కువ షార్ట్ నోటీసులోనే ఇక్కడికి ఈ కార్యక్రమాన్ని కవరేజ్ కోసం వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరణాలు సంభవిస్తున్నాయి. అంటే దాదాపు ప్రతి నాలుగు మూడు నా మూడు నుంచి నాలుగు నిమిషాలకు ఒక మరణం మన దేశంలో సంభవిస్తే, మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఆరు వేల రెండు వేల ఇరవై నాలుగులో గమనిస్తే ఇరవై ఆరు వేల ప్రమాదాలు జరిగితే దాదాపు ఏడు వేల మంది మరణిస్తుండడం మనందరం కూడా దీనిపై దృష్టి సారించాల్సిన అవసరం. అంతేకాకుండా యువత, ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువత ఈ రోడ్డు ప్రమాదాల వల్ల మరణించ మరణిస్తున్నారని కూడా మనం అందరం ఆలోచించాల్సినటువంటి విషయం. దీనికి ప్రధానమైనటువంటి కారణాలను మనం విశ్లేషిస్తే డెబ్బై ఐదు శాతం ప్రమాదాలు మానవ తప్పిదాల వల్లనే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నట్టు ఇటీవల సర్వేలో తేలింది. అంటే డ్రైవర్, వాహనాన్ని నడిపే డ్రైవరు తప్పిదాల వల్ల డెబ్బై ఐదు శాతం ప్రమాదాలు జరిగితే, ఇరవై ఐదు శాతం ప్రమాదాలు వాహన కండిషన్ బాగలేకపోవడం వల్ల, రోడ్డు కండిషన్ బాగలేకపోవడం వల్ల, వాతావరణం బాగలేకపోవడం వల్ల జరిగే ప్రమాదాలు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఉన్నాయి. అంటే దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై శాతము మన వల్లనే, అంటే డ్రైవర్ తప్పిదాల వల్లనే జరుగుతున్నాయి. మరి ఈ ప్రమాదాల గల కారణాలను విశ్లేషిస్తే పరిమితికి మించిన వేగంతో మనం చూస్తుంటాం, ఓవర్ స్పీడ్తోనే మ్యాక్సిమం ప్రమాదాలన్నీ కూడా ఓవర్ స్పీడ్తోనే మనకు రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. ఓవర్ స్పీడ్తోనే కాకుండా సెల్ ఫోన్ డ్రైవింగు, త్రాగి వాహనం నడపడము, హెల్మెట్ ధరించకపోవడము, సీటు బెల్ట్ ధరించకపోవడము, ఇటువంటి మన అంటే మనుషుల కారణాల వల్లనే జరుగుతుండడం వల్ల రోడ్డు భద్రతపై విస్తృతమైనటువంటి అవగాహన కలిగించాలన్న ఆలోచనతో అటు కేంద్ర ప్రభుత్వము ఇటు రాష్ట్ర ప్రభుత్వము ప్రతి సంవత్సరం ఇంతకుముందు ఒక వారోత్సవాల్లాగానే జరిపే ఈ రోడ్డు భద్రత కార్యక్రమాలు మాసోత్సవాలుగా జరు మార మార్చడంతోనే మనకు అర్థమవుతుంది దీని యొక్క ఇంపార్టెన్స్, దీని కన్సర్ను, సోషల్ కన్సర్న్ ఏ విధంగా ఉందో. కాబట్టి నేను ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, మనమందరం కూడా three E's action plan, four E's action plan. ఒకటి ఎడ్యుకేషన్, ఒక ఈ ఎడ్యుకేషన్, రెండవ ఈ ఎన్ఫోర్స్మెంట్, మూడవ ఈ ఇంజనీరింగ్, నాలుగవ ఈ ఎమర్జెన్సీ కేర్. ఈ నాలుగు ఈ యాక్షన్ ప్లాన్లతోని రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖ ముందుకెళ్తుంది. దానిలో భాగంగా ఎడ్యుకేషన్, విస్తృతమైనటువంటి అవగాహన కార్యక్రమం చేపట్టాలి. తెలియదని కాదు, అందరికీ తెలుసు, కానీ కేర్లెస్, నిర్లక్ష్యం, మనకేమవుతుందిలే అన్నటువంటి ఒక అపనమ్మకం, దీనివల్లనే మనకు ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి విస్తృతమైనటువంటి అవగాహన కార్యక్రమాలు రాష్ట్రంలో గ్రామ గ్రామాన, పట్టణ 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 ప్రతి పట్టణంలో, మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో కూడా రోడ్ సేఫ్టీపై అటు సినిమా చూసేటప్పుడు స్లైడింగ్లో కావచ్చు, అడ్వర్టైజ్మెంట్లో కావచ్చు, ప్రతి చౌరస్తాలో కూడా దీనిపై ఒక కార్యక్రమ ఒక రోడ్ సేఫ్టీపై అవగాహన ఉంటే ఏ కొద్ది మంది మారినా మన యొక్క ఇది సక్సెస్ అవుతుంది. అయితే ఇట్లా టెంట్ వేసి కూర్చుండి మీటింగ్ పెట్టి నిర్మాణాలు, హెల్మెట్ ధరించ హెల్మెట్ ధరించకపోతే ఐదు వందల నుంచి ఐదు వేల వరకు జరిమానా, సీటు బెల్ట్ ధరించకపోతే వెయ్యి నుంచి ఐదు ఐదు వేల వరకు జరిమానా, ట్రిపుల్ రైడింగ్ అయితే వెయ్యి నుంచి ఐదు వేల వరకు జరిమానా. ఇటువంటి ఎన్ఫోర్స్మెంట్ విస్తృతమైనటువంటి తనిఖీలు అన్నది మా కార్యాచరణలోని రెండవ అంశం. విస్తృతమైన తనిఖీలు. అంతేకాకుండా అయితే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అంటే వివిధ శాఖల సమన్వయము. ఇప్పటికే రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో కూడా జిల్లా రోడ్ సేఫ్టీ కమిటీ అన్నది ఒకటి ఉంది. గౌరవ చైర్మన్ గారి అధ్యక్షతన ప్రతి జిల్లాలో కూడా అన్ని అటు transport, police, national highways, Panchayati Raj, R and B, medical and health, అన్ని శాఖలకు సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అన్ని శాఖలతో ఒక రోడ్ సేఫ్టీ కమిటీ ఉంది. సమన్వయం, ఇంజనీరింగ్ అంటే వివిధ శాఖల సమన్వయం. ఒక యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆ యాక్సిడెంట్ జరిగిన కారణాలను విశ్లేషించి అది ఎవరి పరిధిలోకి వస్తుంది, నేషనల్ హైవే పరిధిలోకి వస్తుందా, ఆర్అండ్బి పరిధిలోకి వస్తుందా, దానికి బ్లాక్ స్పాట్స్ను కూడా ప్రతి జిల్లాలో కూడా బ్లాక్ స్పాట్స్ను గుర్తించి, బ్లాక్ స్పాట్స్ అంటే ఎక్కువ తరచుగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి ప్రాంతాలు, అటువంటి బ్లాక్ స్పాట్స్ను కూడా గుర్తించి ఆ బ్లాక్ స్పాట్స్ను రెడ్యూస్ చేసే విధంగా కూడా ఒక యాక్షన్ ప్లాన్ ఉంటుంది. నాలుగవ ఎమర్జెన్సీ కేర్. ఇక్కడ మనం చాలా మందిని కూడా ఇంతకుముందే ప్రస్తావించారు. చాలామంది కూడా ఈ రోడ్డు భద్రత తర్వాత యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఏ విధంగా స్పందించాలి, ముఖ్యంగా నేషనల్ హైవేలపై హైవేలపై రోడ్డు ప్రమాదాలు జరిగితే ఇమ్మీడియట్గా చూసినటువంటి వ్యక్తులు, ఆ ప్రజలు ఏ విధంగా స్పందించాలి. చాలామందికి మాకేమవుతుంది, మాకు మాకేదో అవుతుంది, తరచూ పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుందనో కేసులలో ఇరుక్కోవాల్సి వస్తుందనో భయాలు ఉంటాయి. కానీ నాకు నిండు ప్రా ప్రాణం పోతుంది చూస్తూ చూస్తూ. ఇంతకుముందే చెప్పారు గోల్డెన్ అవర్ అని. గోల్డెన్ అవర్ అంటే ఒక ప్రమాదం జరిగిన వెంటనే ఒక గంట లోపల ఆ బాధితుడిని ఆసుపత్రికి తరలిస్తే దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ప్రమా మరణాలను నివారించవచ్చని సర్వేలో తేలింది. ఇటీవలనే కేంద్ర ప్రభుత్వము cashless treatment for road accidents victims అని ఇప్పటికే ఆరు రాష్ట్రాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఉన్నటువంటి ఈ స్కీమ్ను ఈ మార్చి నుంచి మొన్ననే కేంద్ర ఢిల్లీలో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క అన్ని రాష్ట్రాల రవాణా శాఖ మంత్రుల సదస్సు జరిగింది. దాంట్లో కేంద్ర ప్రభు కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి గడ్కరీ గారు ప్రకటించారు, మోస్ట్లీ మార్చి నుంచి అంటే cashless treatment for road accident victims అంటే ఇమ్మీడియట్గా యాక్సిడెంట్ జరిగిన వెంటనే లక్ష యాభై వేల వరకు వారికి ఆ వారం రోజులు యాక్సిడెంట్ జరిగిన నుంచి వారం రోజుల వరకు గరిష్ట పరిమితి లక్ష యాభై వేల వరకు వారికి. ఎందుకంటే చాలా ప్రమాదాలు, చాలా మరణాలు కూడా ఇమ్మీడియట్గా వైద్యం అందుకోక మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి ఆ ఎంప్యానల్డ్ ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో హాస్పిటల్లోకి వెళ్తే ఖచ్చితంగా ఫస్ట్ ఎయిడ్ ఆ యొక్క ట్రీట్మెంట్ అనేది అందితే ఖచ్చితంగా వారికి ఆ బ్రీతింగ్ పీరియడ్ దొరుకుతుంది. వారికి తర్వాత రావాల్సినటువంటి అన్ని రకాల ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. కానీ ఆ ఇమ్మీడియట్గా ఉండాల్సిన ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం cashless treatment for roads accident victims లక్ష యాభై వేల వరకు వారం రోజుల వరకు వారం రోజుల వరకు చికిత్స లక్ష యాభై వేల గరిష్ట పరిమితితోని ఇది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంతకుముందే ప్రస్తావించినట్లు గుడ్ సమారిటన్ చాలామందికి తెలియదు. గుడ్ సమారిటన్ అన్నది ఒక ఒక గుడ్ సమారిటన్ స్కీమ్ అనేది ఉంది. ఇంతకుముందే చెప్పినట్లు ఐదు వేలు అంటే గరిష్టంగా ఇరవై ఐదు వేలు ప్రతి వ్యక్తి, అంటే ప్రమాదానికి లోనైన ఎక్కడో మారుమూలల్లో ప్రమాదానికి లోనవుతారు, గ్రామాల్లో లోనవు ప్రమాదాలు లోనైనప్పుడు ఆ యాక్సిడెంట్ ఎవరైతే చూస్తారో వారు హాస్పిటల్కి తీసుకొని వస్తే వారికి ఐదు వేల రూపాయలు కూడా ప్రభుత్వము స్కీమ్ ద్వారా ప్రకటిస్తుంది. ఆ ఐదు వేలు గరిష్టంగా ఆ వ్యక్తి సంవత్సరం వరకు ఇరవై ఐదు వేల వరకు పొందవచ్చు. రాష్ట్ర స్థాయిలో అటువంటి వ్యక్తులు ఈ రోడ్ సేఫ్టీపై కావచ్చు, ఇటువంటి వాటిపై చాలా కార్యక్రమాలు చేసిన వ్యక్తులను రాష్ట్ర ప్రభుత్వము ముగ్గురు వ్యక్తులను ప్రపోజల్స్ను కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే లక్ష రూపాయల చొప్పున ఆ ముగ్గురు వ్యక్తులకు లక్ష రూపాయల చొప్పున కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా విస్తృతమైన అవగాహన చేపట్టాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఇటు రవాణా శాఖకు కావచ్చు, అటు మీడియా మిత్రులకు కావచ్చు ఉంది. అంతేకాకుండా ఇంతకుముందే చెప్పినారు మా డిటిఓ గారు, hit and run case compensation అని కూడా రోడ్ డెత్ విక్టిమ్స్కు గరిష్టంగా రెండు లక్షలు, సీరియస్ ఇంజూరీ అయిన వారికి యాభై వేలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటి పట్ల అవగాహన లేక చాలామంది కూడా వాటికి సంబంధించినటువంటి సహాయాన్ని కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోడ్ సేఫ్టీ కావచ్చు, రోడ్డు యాక్సిడెంట్స్ను నివారించడం కావచ్చు, ఇదంతా ఏ ఒక్క రవాణా శాఖనో పోలీస్ శాఖనో ట్రాఫికో ఇది కాదు. రోడ్డు భద్రత అన్నది సమాజంలోని ప్రతి ఒక్కరి బాధ్యత. Road safety is a social responsibility. దీన్ని నివారించాలంటే మనం పెద్ద రాకెట్ సైన్స్ ఏదో ఇంకోటి ఏదో చదువుకోవాల్సిన అవసరం లేదు. ఒక అప్రమత్తత, ఒక జాగ్రత్త, జాగ్రత్త వల్లనే, అప్రమత్తత వల్లనే ప్రమాదాలను నివారించవచ్చు. యాక్సిడెంట్ అంటేనే ఒక క్షణకాలం ఏమరపాటుతో జాగ్రత్తగా లేకపోవడం వల్ల జరిగే అవాంఛనీయ సంఘటనని మనం ప్రమాదంగా నిర్వచిస్తుంటాం. కాబట్టి ఒక్క క్షణం ఏమరపాటుగా లేకుండా ఉండాలంటే వాహనం నడిపేటప్పుడు చాలా అప్రమత్తతో మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా అతివేగం వల్ల చాలా ప్రమాదాలు మనకు డాటా చూసుకుంటే కూడా ఓవర్ స్పీడ్ ఓవర్ స్పీడ్ ఎప్పుడు కూడా మంచిది కాదు. ఒక ఇంగ్లీష్లో ఒక కొటేషన్ ఉంది, ట్రాన్స్పోర్ట్ వాహన లారీ యజమా యజమానులు ఉన్నా సంఘాలు ఉన్నా వారందరి విజ్ఞప్తి ఏంటంటే, ఈ జనాన్ని వాళ్ళు ఎవరైనా ఉంటే పెండింగ్లో కానీ డ్యూలో కానీ ఏమైనా ఉంటే మీరు చెల్లి మన ట్యాక్సులు కూడా కట్టకుండా రోజు క్వార్టర్లీ క్వార్టర్లీ పెరిగిపోతుండడం కూడా రోడ్డు భద్రత ఈ కమిటీల సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టు కూడా చేయడం జరుగుతుంది. మూడు సార్లు మించితే ఖచ్చితంగా ఆ సంబంధిత వ్యక్తిని చట్టరీత్యా జైలుకు పంపించే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా మైనర్లకు
ఆదేశాలు మాకు ట్వంటీ ఫిఫ్త్ అక్టోబర్ నాడే సార్ వాళ్ళు పంపించున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేసుకుంటూ సార్, మోటారు వాహనాల చట్టంలో పొందుపరచబడిన రోడ్డు నియమ నిబంధన చేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, నా కర్తవ్యాలను అనగా హెల్మెట్ లేకుండా బండి నడపనని నేను ప్రతిజ్ఞ తీసుకుంటున్నాను. అలాగే ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి thank you thank you very much. జై హింద్.
జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆర్మూరు పట్టణంలో రోడ్డు భద్రతపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. రోడ్డు భద్రత అన్నది మన అందరి సామాజిక బాధ్యత. మనం ప్రస్తుతము రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా డెబ్బై శాతం మరణాలు మానవ తప్పిదాల వల్లనే జరుగుతున్నాయి. అధిక శాతం యువత చనిపోతున్నారు. కాబట్టి విస్తృతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాల నుంచి జిల్లా కేంద్రాల్లో కూడా ఈ రోడ్డు భద్రతపై అవగాహన సదస్సులే కాకుండా విస్తృతమైనటువంటి ఎన్ఫోర్స్మెంట్ కార్యక్రమాల ద్వారా కూడా రోడ్డు ప్రమాదాలు నివారించడానికి తెలంగాణ రవాణా శాఖ ఒక కార్యాచరణ చేపట్టింది. దానిలో భాగంగా ఇది రహదారి భద్రతా కార్యక్రమాలు ఒక నిరంతరం కూడా కొనసాగుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.